మాజీ IAS అధికారి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు తేదీన గుంటూరులో జరిగే మహాసంకల్ప సభను విజయవంతం చేయాలని దళిత నేత నీలం నాగార్జున విజ్ఞప్తి చేశారు. స్థానిక నీలం కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. పత్ర ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో దారా అంజయ్య, దేవరపల్లి రమణయ్య, కాకుమాను రవి, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సరే సరేలే సరే.
ఒకసారి.
వెనక ఫ్లెక్స్ చేసు, ఫ్లెక్సీ కూడా రావాలి వెనక.
నాలుగవ తేదీ గుంటూరు నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న బైబిల్ మిషన్ ప్రాంగణంలో మన జిల్లా కలెక్టర్ చేసిన విజయ్ కుమార్ గారు మహా అధిక జన మహాసంకల్ప సభ నిర్వహిస్తున్నారు. వారు విజయ్ కుమార్ గారు జూలై ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం తడలో పాదయాత్ర ప్రారంభించి నలభై రెండు రోజులు రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ప్రయాణించి తుని వరకు పన్నెండు జిల్లాల్లో పన్నెండు వందల యాభై గ్రామాలు, పట్టణాలు, నగరాలు మొత్తంతో కూడా అందరూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ అన్ని వర్గాల ప్రజలందరినీ కూడా వాళ్ళ సమస్యలను పేదరికంపై పోరాటం ఏంటి అంటే వాస్తవానికి ఏం జరుగుతుంది రాష్ట్రంలో? స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా కానీ ఇంకా పేదరికం ఎందుకుంది? ఏంటి వివక్ష? ఈ వివక్షను ఎలా అంతం చేయాలి? దీన్ని ఎలా రూపుమాపాలి? ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ ఈ పేదలు పేదలుగానే ఎందుకు మిగిలిపోతున్నారు? పూట గడవని పరిస్థితులు ఎందుకున్నాయని ఆయన స్వయంగా పాదయాత్ర చేసి పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్ర ముగింపు సంకల్పంగా సందర్భంగా మహా సంకల్పయాత్ర అధిక జన ప్రజలకి సమాజంలో ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో అధిక జనం అధిక జనం ఎవరున్నారు, వాళ్ళ సమస్యలు ఏంటి, వీళ్ళు కేవలం ఓటు యంత్రాలుగానే ఎందుకు మిగిలిపోయారు, కాబట్టి దీనికి పరిష్కారం ఏంటి అనేది తెలుసుకొని ప్రస్తుతం రాష్ట్రంలో ఏం సాగుతుంది, ఏం కొనసాగుతుంది అని ఆయన నిన్న ఒక ఈటీవీ నాడులో రాష్ట్రంలో ఒక వర్గం ఆధిపత్యం కొనసాగుతుంది. ముఖ్యంగా పేదలైన అన్ని కులాల మీద అణిచివేత కొనసాగుతుంది. ఒక వర్గం ఆధిపత్యం చెలాయిస్తుంది, పేదల మీద అణిచివేత కొనసాగుతుంది. ముఖ్యంగా చాలా పరిధులంతకుముందు స్వాతంత్రం కోసం పోరాడి జైలుకి వెళ్తే విడుదలని స్వాగతించేవాళ్ళు ప్రజలు. కానీ ఈరోజు వీధి సుబ్రహ్మణ్యం దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేస్తే వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ ఆనందబాబు అని అతన్ని అతను పక్కన పెట్టుకొని ముఖ్యమంత్రి జగన్ తిరుగుతున్నాడు. అతనికి విడుదల కోసం జనాలు వెళ్ళి జైలు దగ్గరికి వెళ్ళి అతను స్వాగతించి దండలేసి అతను స్వాగతిస్తున్నారు. అంటే హత్యలు చేసిన వాళ్ళని సమర్థించే సంస్కృతి పెరిగిపోతుంది రాష్ట్రంలో. అదేవిధంగా రాష్ట్రంలో గంజాయి మత్తు కూడా ఎక్కువైపోయింది. రాష్ట్రంలో గంజాయి మత్తు కూడా ఎక్కువైపోయింది. విద్యార్థుల్లో, కాలేజీల్లో, యువతలో మొత్తం కూడా గంజాయి స్మగ్లింగ్ జరుగుతుంది, చాక్లెట్లు అమ్ముతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ గంజాయి నిరోధానికి ఏదో పట్టుబడుతుంది తప్పితే ఏం చేస్తుంది? అదేవిధంగా పేదరికం తగ్గడానికి పేదరికం ఎలా తగ్గిద్ది? పేదరికానికి పేదలకి ఎవరు కూడా పథకాలు ఆ పెన్షన్లు తప్పితే, అంటే పెన్షన్లు తిని జైల్లో ఖైదీలుగా బతకడం తప్పితే, అంటే చనిపోకుండా అంటే మనం బతికి ఓట్లు వేసి వాళ్ళ ఓట్లు వేసి యంత్రాలుగానే జైల్లో కూడా టెన్షన్గా అన్నీ పెడతారు, భోజనం పెడతారు, ఆదివారం మటన్ పెడతారు. అట్లానే పెన్షన్లతోటి మనుషులు బతక ఆర్థిక అణిచివేత కొనసాగుతుంది. ఒక S C, S T, B C, Muslim, minority ఎవరు కూడా ఒక రుణం లేదు, ఒక ఆటో లేదు, ఒక పది రూపాయలు లేవు, ఒక లేదు. ఏ తర్వాత స్కాలర్షిప్లు లేవు. అంతకుముందు ఒక ఇంటి నలుగురు పిల్లకాయలు ఉన్నా కానీ నలుగురు స్కాలర్షిప్ ఉండేది, చదువుకోవడానికి లేదు, చదువులు లేవు, ప్రైవేట్ కాలేజీలో చేరితే ఫీజులు లేవు, స్కాలర్షిప్లు లేవు. కాబట్టి ఇది మొత్తం కూడా పేదరికం మీద పేదరిక నిర్మూలనలాగా ఉంది కానీ పేదల నిర్మూ పేదల నిర్మూలనలాగా ఉంది, పేదరిక నిర్మూలనగా లేదు. అంటే ఆల్ ఫర్ ఆల్ అంటే అన్ని పథకాలన్నీ అందరికీ, అంటే ఇతర కులాలకి, అగ్ర కులాలు, భూములు ఉన్న వాడికి, ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకి, వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి అందరికి కూడా పెన్షన్ ఇస్తున్నారు. అంతకుముందు పేదలు అంటే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళే భూములు, ఇప్పుడు స్కోడా కారులో తిరిగే వాళ్ళకి కూడా ఇస్తున్నారు. కాబట్టి అసలుకి ఆర్థిక అభివృద్ధి లేదు రాష్ట్రంలో, ఎవరు కూడా ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు. బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయటంలో, మామూలు గవర్నమెంట్ ఉద్యోగాలు భర్తీ చేయటంలో ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వటం లేదు, ఎస్ఎస్టీ రిలీఫ్ ఫండ్ లేదు. కాబట్టి వీటన్నిటి మీద భూములు పంపిణీ లేదు, శ్మశాన భూములు లేవు, సమస్యలు అదేవిధంగా ఉన్నాయి. ఏ ప్రభుత్వాలు మారినా కానీ ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని మనం అధిగమించాలి. ఈ పేదల పేదరిక నిర్మూలన పేరుతోటి ప్రభుత్వాలు పేదలు నిర్మూలిస్తున్నాయి. పేదలు ఆది అభివృద్ధి చెందనీయకుండా వీళ్ళు మాటలతోటి ఎలక్షన్ డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుంటున్నారు, ఒకరి మించి ఒకరు. అంతేగాని వీళ్ళు అభివృద్ధి అంటే ఏమీ చేయటం లేదు, అన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఉత్పత్తి లేదు, ఫ్యాక్టరీలు లేవు, కంపెనీలు లేవు, ఉద్యోగాలు లేవు, విద్య విద్య కూడా కొనుక్కోవాల్సి వస్తుంది ప్రైవేట్ దీంట్లో అని ఈ మొత్తం కూడా ఆయన పాదయాత్రలో పరిశీలించిన అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ సమస్యల పరిష్కారం కోసం పేదల పేదరికాన్ని జయించాలంటే, ఈ ఆధిపత్యాన్ని జయించాలంటే, ఈ అణిచివేతను ఎదుర్కోవాలంటే ద మా దళితులు కానీ, బహుజనులు కానివ్వండి, పేదలు కానివ్వండి, ఈ నెల పద్నాలుగున విజయవాడ నాగార్జున కాలేజీ యూనివర్సిటీ ఎదురుగా జరిగే బైబిల్ మిషన్ ప్రాంగణంలో జరిగే అధిక జన మహాసంకల్ప సభకు సాయంత్రం నాలుగు గంటల జరుగుతుంది. కాబట్టి ఉదయం బయలుదేరి ఆ అధిక జన మహాసంకల్ప విజయ్ కుమార్ పూర్వ కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక ఆ రోజు కొత్తగా పార్టీ కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి అధిక జన మహా సంకల్ప సభకు విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తాం.